హాయ్ అండి, సింపుల్ క్రోషా కుచ్చు డిజైన్ వేయడానికి నేను ఆరు పోగుల దారాన్ని తీసుకున్నాను. అలాగే eleven zero point seven mm size needle crochet needle తీసుకున్నాను. ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ మనం లాక్ చేసుకోవాలి two times. Two times lock చేసుకున్న తర్వాత మనం ఫోర్ చైన్ వేసి one two three four four chain వేసి ఎక్కడికి వస్తుందో చూసుకుని మనం లాక్ చేసుకోవాలి. లాక్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ నీడల్ పైన టూ టైమ్స్ చుట్టుకొని వన్ టైం టూ టైమ్ చుట్టుకొని ఒక ముప్పావు ఇంచు డిస్టెన్స్లో మనం గుచ్చుకొని దారాన్ని తీసి రెండింటిలో ఒక్కసారి, రెండింటిలో ఒక్కసారి, రెండింటిలో ఒక్కసారి దారం తీయాలి. తీసిన తర్వాత మళ్ళీ వన్ టూ చైన్ వేసి ఇక్కడ మనం ప్రీకట్ వేసుకోవాలి. మళ్ళీ నీడల్ పైన టూ టైమ్స్ దాని పక్కనే గుచ్చుకొని దారం తీసి రెండింట్లో ఒక్కసారి, రెండింట్లో ఒక్కసారి, రెండింట్లో ఒక్కసారి దారం తీసి మళ్ళీ టూ చైన్ వేసుకొని ప్రీకట్ వేయాలి. దాని పక్కనే కుచ్చుకోవాలండి, ఎందుకంటే దగ్గర అయితే డిజైన్ నీట్గా వస్తుంది. నీడల్ పైన టూ టైమ్స్ దాని పక్కనే దారం తీసి రెండింటిలో ఒక్కసారి, రెండింటిలో ఒక్కసారి, రెండింటిలో ఒక్కసారి, మళ్ళీ టూ చైన్, మళ్ళీ త్రిబుల్ క్రోషా మధ్యలో దారం తీసి లాక్ చేసుకోవాలి. ఇక్కడ ప్రికట్ చేయాలి. మళ్ళీ టూ టైమ్స్ దాని పక్కనే దారం తీసి రెండింటిలో ఒక్కసారి, రెండింటిలో ఒక్కసారి, రెండింటిలో ఒక్కసారి, మళ్ళీ టూ చైన్, త్రిబుల్ క్రోషా మధ్యలో గ్యాప్ నుంచి దారం తీసి మనం ఇక్కడ లాక్ చేయాలి. ఫోర్ త్రిబుల్ క్రోషెస్ వేసిన తర్వాత ఇక్కడ మనం ఒక స్మాల్ బీడ్ని యాడ్ చేసుకోవాలి.
Add చేసుకున్న తర్వాత మళ్ళీ నీడల్ పైన టూ టైమ్స్ దాని పక్కనే దారం తీసి రెండు దారాల్లో ఒక్కసారి, రెండింటిలో ఒక్కసారి, రెండు దారాల్లో ఒక్కసారి, మళ్ళీ టూ చైన్ త్రిబుల్ క్రోషా మధ్య గ్యాప్ నుంచి దారం తీసి లాక్ చేయాలి. మళ్ళీ టూ టైమ్స్ దాని పక్కనే గ్యాప్లో నుంచి దారం తీసి రెండు దారాల్లో ఒక్కసారి, రెండు దారాల్లో ఒక్కసారి, రెండు దారాల్లో ఒక్కసారి త్రిబుల్ క్రోషా వేసి టూ చైన్ వేసి మళ్ళీ త్రిబుల్ క్రోషా మధ్యలో గ్యాప్లో నుంచి దారం తీసి లాక్ చేయాలి. మళ్ళీ నీడల్ పైన టూ టైమ్స్ దాని పక్కనే దారం తీసి రెండు దారాల్లో ఒక్కసారి, రెండు దారంలో ఒక్కసారి, రెండు దారంలో నుంచి ఒక్కసారి తీయాలి. ఇప్పుడు టూ చైన్ వేసి దాని లోపల నుంచి దారం తీసి ప్రీకాట్ వేసుకోవాలి. త్రిబుల్ క్రోషా మధ్యలో దారం తీసి ప్రీకాట్ వేసుకోవాలి. మళ్ళీ టూ టైమ్స్ దారం చుట్టుకొని దాని పక్కనే దారం తీసి రెండు దారం నుంచి ఒక్కసారి, రెండు దారం నుంచి ఒక్కసారి, రెండు దారం నుంచి ఒక్కసారి త్రిబుల్ క్రోషా వేసి మళ్ళీ టూ చైన్ వేసి త్రిబుల్ క్రోషా మధ్యలో గ్యాప్లో నుంచి దారం తీసి లాక్ చేయాలి. మొత్తం నేను ఇక్కడ eight triple crochets and picot వేసానండి. ఇప్పుడు స్ట్రైట్గా చూసుకొని ఎక్కడికి వస్తుంది చూసుకొని మనం లాక్ చేసుకోవాలి. One two three four four chain వేసి ఎక్కడికి వస్తుంది చూసుకొని మనం లాక్ చేసుకోవాలి.
మళ్ళీ నీడల్ పైన టూ టైమ్స్ ఇలాగే కంటిన్యూ చేసుకొని పోవాలండి. రెండు దారం నుంచి ఒకసారి, రెండు దారం నుంచి ఒకసారి, రెండు దారం నుంచి ఒకసారి దారం తీసి మళ్ళీ టూ చైన్ వేసి త్రిబుల్ క్రోషా మధ్య గ్యాప్లో నుంచి దారం తీసి ఇక్కడ మనం లాక్ చేసుకోవాలి. మళ్ళీ టూ టైమ్స్ దారం చుట్టుకొని దాని పక్కలో నుంచి రెండు దారంలో నుంచి ఒకసారి, రెండు దారం నుంచి ఒకసారి, రెండు దారం నుంచి ఒకసారి దారం తీసి టూ టైమ్స్ చైన్ వేసి దాని పక్కలో గ్యాప్లో నుంచి మనం దారం తీసి లాక్ చేసుకోవాలి. ఇలాగే కంటిన్యూ చేసుకొని పోవాలండి. నేను కంటిన్యూ చేసి చూపిస్తాను. చూసారు కదా, నేను వేసాను, ఎంత నీట్గా వచ్చిందో. ఇక్కడ ఫైనల్ నేను లాక్ చేస్తున్నాను. లాక్ చేసి కట్ చేసుకోవాలి. ఇక్కడ ఇప్పుడు కుచ్చులు కట్ చూపిస్తాను. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందనేది. మనం ఈజీగా కావాలి అన్నప్పుడు ఇలాంటి డిజైన్ ట్రై చేస్తే ఈజీగా ఉంటుంది, త్వరగా అవుతుందండి.